Om Shanti. Murali date 17. బహుమతి శ్రమను వదిలి ప్రేమ ఊయలలో ఊగండి. ఈరోజు స్వయం శివపిత నలువైపుల నుండి వచ్చినటువంటి పిల్లలతో తమ జయంతిని జరుపుకోవడానికి వచ్చారు. పిల్లలది ఎంత భాగ్యం అంటే స్వయం బాబాని కలుసుకునేందుకు, జరుపుకునేందుకు వచ్చారు. ప్రపంచంలోని వారైతే పిలుస్తూ ఉంటారు, రండి, ఎప్పుడు వస్తారు, ఏ రూపంలో వస్తారు అని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇటువంటి విచిత్ర దృశ్యాన్ని ఎప్పుడూ స్వప్నంలో కూడా ఆలోచించి ఉండరు. కానీ ఈరోజు సాకార రూపంలో జరుపుకునేందుకు పరుగు పరుగున వచ్చి చేరుకున్నారు. బాబా కూడా నలువైపులా కల పిల్లలను చూసి హర్షిస్తున్నారు. ఓహో శాలిగ్రామ పిల్లలు ఓహో అని అంటున్నారు. ఓహ్ సాకార స్వరూపధారి ఫరిస్తాల నుండి దేవతలుగా కాబోయే పిల్లలు ఓహో అని అంటూ ఉన్నారు. భక్తిలోని పిల్లలకు మరియు జ్ఞాని ఆత్మలైన పిల్లలకు మధ్య ఎంత తేడా ఉంది? భక్తులు భావనకు అల్పకాలిక ఫలాన్ని పొంది సంతోషపడతారు. ఓహో ఓహో అన్న పాటను పాడుతూ ఉంటారు. కానీ జ్ఞానస్వరూప పిల్లలైన మీరు కొంచెం అర్ధకాలిక, బాబా అంటున్నారు, జ్ఞానస్వరూపులైన పిల్లలైన మీరు కొంచెం అల్పకాలిక ఫలాన్ని పొందరు. కానీ పూర్తి వారసత్వాన్ని తీసుకుని వారసత్వానికి అధికారులుగా అవుతారు. కనుక భక్త ఆత్మలతో మరియు జ్ఞానస్వరూప పిల్లలైన మీలో ఎంత తేడా ఉంది? శివ జయంతిని భక్తులు కూడా జరుపుకుంటారు మరియు మీరు కూడా జరుపుకుంటారు. కానీ జరుపుకోవడంలో ఎంత వ్యత్యాసం ఉంది? శివ జయంతిని జరుపుకోవడానికి వచ్చారు కదా. కొందరు అమెరికా నుండి పరుగు పరుగున వచ్చారు, కొందరు లండన్ నుండి, కొందరు ఆస్ట్రేలియా నుండి, కొందరు ఆసియా నుండి ఎంత స్నేహంతో వచ్చి చేరుకున్నారు.
తండ్రి జయంతితో పాటు పిల్లల జయంతి కూడా ఉంది ఇది. కనుక బాబాతో పాటు పిల్లల జయంతిని కూడా బాప్దాదా నుండి అభినందనలు, అభినందనలు, అభినందనలు. ఎందుకంటే ఈ సాకార ప్రపంచంలో పిల్లలు లేకుండా ఒంటరిగా బాబా కూడా ఏ కార్యము చెయ్యలేరు. పిల్లలపై అంత ప్రేమ ఉంది, ఒంటరిగా చేయలేరు. ముందుగా పిల్లలను నిమిత్తంగా చేస్తారు, తర్వాత వెన్నుముకగా అయ్యి, కంబైన్డ్గా అయ్యి, చేయించేవారిగా అయ్యి నిమిత్తంగా పిల్లల ద్వారా కార్యమును చేస్తారు. సాకార ప్రపంచంలో ఒంటరిగా పిల్లలు లేకుండా ఉండడము బాబాకు ఇష్టం అనిపించదు. నిరాకారి ప్రపంచంలో మీరు బాబాని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. బాబా ఆజ్ఞతోనే వెళ్తున్నారు. కానీ సాకార ప్రపంచంలో పిల్లలు లేకుండా బాబా ఉండలేరు. పిల్లలు తప్పకుండా తోడు ఉండాలి. తోడుగా ఉంటాము, తోడుగా వెళ్తాము అన్నది పిల్లల ప్రతిజ్ఞ కూడా ఉంది. కానీ నిరాకార ప్రపంచం వరకు తండ్రి జయంతిని జరుపుకోవడానికి పిల్లలలో ఎంతో ఉల్లాస ఉత్సాహాలు ఉండడాన్ని బాప్దాదా కూడా చూశారు. బాబా కూడా పిల్లల స్నేహంలో మీతో పాటు సాకార శరీరాన్ని అద్దెకు తీసుకుని వచ్చారు. దీనినే అలౌకిక ప్రేమ అని అంటారు. పిల్లలు బాబా లేకుండా ఉండలేరు, మరియు బాబా కూడా పిల్లలు లేకుండా ఉండలేరు. ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది కదా, మరలా అతీతంగా కూడా ఎక్కువగానే ఉంటారు. అందుకే అతీతము మరియు అతి ప్రియము అనేది బాబా మహిమ. న్యారా మరియు ప్యారా అని అంటాం కదా. పిల్లలు కూడా బాబా కోసం చాలా రకాలైన బహుమతులను తీసుకువచ్చారు. కార్డ్స్, వస్తువులు, మనసులోని ఉల్లాసముతో కూడిన ఉత్తరాలు ఏవైతే తెచ్చారో వాటన్నింటితో బాబా వద్ద వతనములో మ్యూజియంను పెట్టారు. మీది సేవా మ్యూజియం అయితే బాబాది స్నేహ మ్యూజియం. కనుక అందరూ వేటినైతే తెచ్చారో పంపించారో అందరి స్నేహ సంపన్న బహుమతులతో బాబా వద్ద ఇప్పుడు కూడా మ్యూజియం పెట్టండి ఉంది. మరి మ్యూజియం పెట్టబడి ఉంది. వాటిని చూస్తూ బాబా చాలా సంతోషిస్తారు. వస్తువు పెద్దది కాదు, కానీ ఎప్పుడైతే వస్తువులో స్నేహం నిండుతుందో అప్పుడు ఆ చిన్న వస్తువు కూడా చాలా పెద్దగా గొప్పగా ఉంటుంది అంటున్నారు బాబా.
బాప్దాదా వస్తువును చూడరు, కాగితపు కార్డును లేక ఉత్తరాన్ని చూడరు. అందులో నిండి ఉన్న మనస్పూర్వకమైనటువంటి స్నేహాన్ని చూస్తారు. అందుకే బాబా వద్ద స్నేహ మ్యూజియం ఉంది అని అన్నారు. ఏ మ్యూజియం ఉంది? స్నేహం అనే మ్యూజియం. ఇటువంటి మ్యూజియం మీ ప్రపంచంలో ఉండదు. ఉందా అటువంటి మ్యూజియం? ఉండదు కదా. బాబా ఒక్కొక్కరి ప్రేమపూర్వక బహుమతిని చూస్తుంటే అందులో బాబాకు పిల్లల ముఖం కనిపిస్తుంది. మీ దగ్గర ఇలాంటి కెమెరా ఉందా? లేదు కదా. బహుమతిని చూస్తుంటే బాబాకు ఒక శుభ సంకల్పం వచ్చింది. చెప్పమంటారా? బాబాకి మన యొక్క పంపించినటువంటి స్నేహ మ్యూజియంని చూస్తుంటే ఒక సంకల్పం వచ్చిందంట. మరి చెప్పమంటారా అని బాబా అడుగుతున్నారు. చేయవలసి వస్తుంది చెప్పానంటే, చేస్తారా అని అడుగుతున్నారు బాబా. సిద్ధంగా ఉన్నారా? ఆలోచించకూడదు అంటున్నారు, వెంటనే చెప్పాలి. బాప్దాదాకు ఈ సంకల్పం వచ్చింది. ఈ బహుమతి అయితే చాలా కూడా బాబా వద్దకు చేరుకుంది. దీనితో పాటు బాప్దాదాకు మరొక బహుమతి కావాలి. మీ బహుమతులు చాలా బాగున్నాయి, కానీ బాప్దాదాకు ఇంకొకటి కూడా కావాలి. మరి బహుమతిని ఇస్తారా, కానుకని ఇస్తారా అని అడుగుతున్నారు బాబా. ఏం గిఫ్ట్ ఇద్దాం బాబాకి? ఈ స్మృతి చిహ్నాన్ని ఏదైతే జరుపుతారో శివ జయంతి అనగా ఆ రోజు ఏదో ఒకటి అర్పిస్తారు, బలిహారం అవుతారు. మరి బాప్దాదా ఆలోచించారు, బలిహారం అయితే పిల్లలందరూ అయిపోయారు. బాబా అంటున్నారు బలిహారం అందరు పిల్లలు అయ్యారు. బలిహారం అయిపోయారా లేక ఇప్పుడు కొంచెం కొంచెంగా మీ వద్ద జాగ్రత్తగా పెట్టుకున్నారా? బాబా అడుగుతున్నారు, ఇంకా కొంచెం మీ దగ్గర ఏమన్నా ఉందా, అంతా బాబాకు ఇచ్చేసారా, బలిహారం అయిపోయారా అని. ఈరోజు వ్రతాన్ని కూడా ఆచరిస్తారు కదా. బాప్దాదాకు ఏ సంకల్పం వచ్చిందంటే పిల్లలు నడుస్తూ నడుస్తూ అప్పుడప్పుడు కాస్త అలసిపోతున్నారు, చాలా శ్రమను అనుభవం చేసుకుంటున్నారు, లేదా నిరంతర యోగాన్ని జోడించడాన్ని కష్టంగా అనుభవం చేసుకుంటారు. అయిపోతుంది అని ఆలోచిస్తారు. మీరు చింతించకండి, అయిపోతుంది అని బాబాకు ఓదార్పునిస్తారు. కానీ బాప్దాదాకు పిల్లల అలసట, ఒంటరితనం మంచిగా అనిపించదు. అప్పుడప్పుడు కొందరు కొంచెం దుఃఖితులుగా కూడా అయిపోతారు. మా భాగ్యము ఉందో లేదో తెలియదు అని అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఇది బాబాకు మంచిగా అనిపించదు. అన్నింటికంటే ఎక్కువగా బాబాకు పిల్లల శ్రమ మంచిగా అనిపించదు. అధికారులు మీరు, కానీ శ్రమ పడుతున్నారు. బాబా పిల్లల నుండి అధికారులుగా అయ్యేవారు.
మరి భగవంతునికి కూడా యజమానులు కానీ మరలా శ్రమ పడుతున్నారు. ఇది మంచిగా అనిపిస్తుందా? వినటానికి కూడా మంచిగా అనిపించదు కదా. కనుక బాబాకు ఇలా సంకల్పం కలిగింది, పిల్లల పుట్టినరోజు బహుమతినైతే తప్పకుండా ఇస్తారు. కనుక ఈరోజు పిల్లలందరూ దీనిని ఎందుకు బహుమతి రూపంలో ఇవ్వకూడదు? స్థూలమైన ఆ బహుమతులు ఏవైతే ఇచ్చారో అవి వతనంలో ఇమర్జ్ అయ్యాయి. కానీ నిరాకారి ప్రపంచంలో ఈ బహుమతి ఇమర్జ్ అవ్వదు. బాబా చూడండి చెప్తున్నారు, మన ఇంటిలో మనం ఏమైతే కానుకలు ఇచ్చామో అవన్నీ కూడా పరంధామంలో అయితే ఇమర్జ్ కావు కదా, సూక్ష్మవతనంకి చేరుకుంటాయి. మరి మన గిఫ్ట్ పరంధామం వరకు, బాబా వరకు చేరుకోవాలి అంటే అక్కడకు సంకల్పం కానుక చేరుకుంటుంది. సంకల్పం అనేది చేరుకుంటుంది అంటున్నారు బాబా. ఈరోజు పిల్లల నుండి బహుమతిని తీసుకోవాలి అని బాబాకు సంకల్పం వచ్చింది. మరి బహుమతిని ఇస్తారా, లేక ఇచ్చి మళ్ళీ అక్కడకు వెళ్ళి తిరిగి తీసుకుంటారా? మధువనంలో ఇచ్చింది మధువనంలో ఉంటుంది, మా దేశంలో మా దేశంలో ఉండేటట్లుగా ఉంటామని అనరు కదా. పిల్లలు చాలా చతురులుగా అయిపోతారు. తిరిగి రావాలని మేము అనుకోవడం లేదు, కానీ వచ్చేస్తుంది అని బాబాకు చెప్తారు. వస్తే మీరెందుకు స్వీకరిస్తారు? అది వచ్చేసింది నిజమే, కానీ మీకు ఇష్టం లేని వస్తువును ఎవరైనా మీకు బలవంతంగా ఇస్తే దానిని మీరు తీసుకుంటారా, లేక తిరిగి ఇచ్చేస్తారా? తిరిగి ఇచ్చేస్తారు కదా, ఎందుకు స్వీకరిస్తారు? మాయ అయితే తిరిగి తీసుకువస్తుంది, కానీ మీరు తీసుకోకండి. అంతటి ధైర్యం ఉందా? ఆలోచించి చెప్పండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి బాబా ఏం చేయాలి అనుకోలేదు కానీ అయిపోయింది అని ఇలా అనద్దు అంటున్నారు బాబా. అటువంటి ఉత్తరాలను వ్రాయరు కదా. మీ ధైర్యము మరియు బాబా సహాయము. ధైర్యాన్ని తక్కువ చేసుకోవద్దు. బాబా సహాయము లభిస్తుందో లేదో అప్పుడు చూడండి. ధైర్యాన్ని పెట్టుకుంటే బాబా నుండి సహాయం అవసరమైన సమయంలో తప్పకుండా లభిస్తుంది, లభించవలసిందే. ఇది గ్యారంటీ అని అందరికీ అనుభవం కూడా ఉంది కదా. ధైర్యము మీది, సహాయం బాబాది. సంకల్పం ఏమైంది? ధైర్యం ఉందా లేదా? మరి ముఖం చూస్తున్నారు బాబా. ధైర్యం ఉన్నవారే, ఎందుకంటే ధైర్యం లేకపోతే బాబా వారిగా అవ్వరు కదా. బాబా వారిగా అయ్యారు కనుక ధైర్యం ఉందని దీనివలన రుజువు అవుతుంది. ఒక చిన్న విషయాన్ని చూస్తారు.
అవసరమైన సమయంలో ధైర్యాన్ని పెట్టడం కాస్త మర్చిపోతారు. ఎప్పుడైనా ఏదైనా జరిగితే అది జరిగిపోయిన తర్వాత ధైర్యము, సహాయము గుర్తుకొస్తూ ఉంటాయి. అవసరమైన సమయంలో అన్ని శక్తులను సమయ ప్రమాణంగా ఉపయోగించే వారిని జ్ఞానస్వరూప ఆత్మలు, యోగస్వరూప ఆత్మలు అని అంటారు. అవసరమైనప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ శక్తి కావాలంటే ఆ శక్తి, ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో ఎవరైతే ఉపయోగిస్తారో వాళ్ళ యొక్క టైటిల్ ఏంటి? జ్ఞానస్వరూప ఆత్మలు, యోగి స్వరూప ఆత్మలు అని అంటారు అంటున్నారు బాబా. మరి బాప్దాదాకు ఒక విషయంలో చాలా సంతోషంగా ఉంటుంది. అది ఏ విషయమో తెలుసా? చెప్పండి. అందరూ బాగా చెప్పారు, కానీ బాబా సంకల్పం వేరే ఉంది. మీరు చాలా గుహ్యంగా చెప్తున్నారు. జ్ఞాన సంపన్నులైపోయారు కదా. మేము 108 మాలలోకి వస్తాము అని చాలామంది పిల్లలు ఉత్తరాలు, చీటీలు వ్రాస్తారు. ఇందుకు బాప్దాదా చాలా సంతోషిస్తారు. చాలా చీటీలు వచ్చాయి. ఇంతకుముందు పిల్లలు 108 మాలలోకి వస్తే 5 వరుసలతో కూడిన 108 మాలను తయారు చేయవలసి వస్తుంది అని బాప్దాదా ఆలోచించారు. 5 నుండి 6, 6 నుండి 7, 7 నుండి 8, మరి 8 వరుసల మాలను తయారు చేయాలి కదా. ఎవరైతే ఇలా సంకల్పం చేశారో, లక్ష్యమును పెట్టుకున్నారో అది చాలా మంచిది. కానీ ఈ సంకల్పాన్ని మధ్య మధ్యలో దృఢంగా చేసుకోవాలి. ఏ సంకల్పాన్ని? నేను ఖచ్చితంగా 108 మాలలోకి పాస్ విత్ ఆనర్గా అయ్యి వస్తాను అని సంకల్పం దృఢంగా చేయాలి అంటున్నారు బాబా. డీలా చేసుకోకూడదు. మాయ వచ్చింది, ఇక మాలలోకి వస్తామో రామో తెలియదు అని అనుకోకూడదు. తెలియదు తెలియదు అని అనకూడదు. తెలుసుకున్నారు, రావాల్సిందే, నేను రావాల్సిందే, ఏం జరిగినా కానీ నా నిశ్చయమైతే చలించదు, అఖండమైనది అని ఇలా దృఢత అనే ముద్రను వేసుకుంటూ ఉండాలి. ఇటువంటి స్థిరమైన అఖండమైన నిశ్చయం ఉందా? అయితే మిమ్మల్ని కదిలించేందుకు మాయను పంపించమంటారా? వద్దా? భయపడుతున్నారా అని అడుగుతున్నారు బాబా. ఓకే, మీకు దృఢ సంకల్పం ఉంది కదా, అయితే నేను ఒకసారి మాయను పంపించమంటారా అని బాబా అడుగుతున్నారు. మాయ మిమ్మల్ని చూసి భయపడకుండా లేక మీరు మాయకు భయపడతారా?
మాయ మిమ్మల్ని చూసి భయపడుతుందా? మరి మీరు మాయను చూసి భయపడతారా? ఇక్కడ తెరిచి ఉంది, అక్కడ తెరిచి ఉంది. మాయ మీ తలుపును చూస్తుంది, వెతుకుతూ ఉంటుంది. మీరెందుకు గాబరా పడతారు? మాయ ఏదీ లేదు, ఏం లేదు అని అనుకుంటే ఏం లేకుండా అయిపోతుంది. రాలేదు రాలేదు అని అనుకుంటే రాలేదు. ఏం చేయాలి అని అనుకుంటే మాయకు తలుపులు తెరిచినట్లు ఆహ్వానించారు. చాలామంది పిల్లలు 108 మాలలోకి వచ్చే ప్రతిజ్ఞను చేశారు. ఇది మంచి విషయం. చేశారా లేదా? మేము 108 మాలలోకి వస్తాము అని ఎవరైతే అన్నారో వారు బాగా పైకి చేతులెత్తండి, ఇంకా పైకి చేతులెత్తండి, బాగా డ్రిల్ చేయండి అంటున్నారు బాబా. మంచిది, అభినందనలు. 108లోకి ఎంతమంది వస్తారు? మేమెక్కడ వస్తామో అలా అని ఆలోచించకండి. దాదీలు వస్తారు అని ఇలా ఆలోచించకండి. దీదీలు వస్తారు, దాదాలు కూడా వస్తారు, అడ్వాన్స్ పార్టీ వారు కూడా వస్తారు అని ఇలా ముందు నుండే లెక్కలు కట్టడం మొదలు పెడతారు. బాప్దాదా 8 నుంచి 10 వరుసల మాలను తయారు చేస్తారు. కనుక మీరు చింతించకండి అని బాప్దాదా అంటారు. ఇతరులను చూడకండి. బాబా అంటున్నారు, పిల్లలు మిమ్మల్ని మీరు చూసుకోండి, ఇతరులను చూడకండి. మీరు చింతించద్దు. 108లో మాలలోకి రావాలి అంటే రావచ్చు, నేను ఈ మాలను కూడా పెంచుతాను అంటున్నారు బాబా. వరుసలు పెంచుతాను. మాల మంచిగా అనిపించదు. ఒకవేళ అటు ఇటు ఒక పూస మధ్యలో విరిగిపోయినా తొలగిపోయినా మంచిగా అనిపిస్తుందా మాల? అనిపించదు. బాబా ఈరోజు జయంతిని జరుపుకోవటానికి వచ్చారు, మురళిని వినిపించడానికి రాలేదు. ఎవరైతే ఉన్నారో వారందరూ మాలలోకి రండి. 108 మాలలోకి అందరికీ స్వాగతం. భక్తి మార్గంలోని వారు 108 మాలను తయారు చేశారు. బాప్దాదా దానిని ఎంత పెద్దదిగా అయినా చేయగలరు. కేవలం ఇందులో బహుమతినైతే బాబా తప్పకుండా తీసుకుంటారు. బహుమతిని వదిలిపెట్టకండి. చిన్నదైనా పెద్దదైనా కావచ్చు. ఎందుకంటే బాబా పిల్లలందరి 6 నెలల చార్టును చూశారు. ఏం చూశారు? ఒకవేళ పిల్లలు ఎవరైనా కాస్త కింద మీద అయినా అచల స్థితి నుండి అలజడిలోకి వచ్చినా అందుకు కారణం కేవలం 3 విషయాలు. ఆ 3 విషయాలే రకరకాల సమస్యలుగా పరిస్థితులుగా అయ్యి వస్తాయి. ఆ 3 విషయాలు ఏంటి? అశుభము లేక వ్యర్థాన్ని ఆలోచించటం, అశుభము లేక వ్యర్థాన్ని మాట్లాడడం, మరియు అశుభము లేక వ్యర్థాన్ని చేయటం.
వ్యర్థం ఆలోచించడం, వ్యర్థం మాట్లాడడం, వ్యర్థ కర్మలు చేయడం, ఈ మూడు అంటున్నారు బాబా. ఆలోచించడం, మాట్లాడడం మరియు చేయటం, వీటిలోనే చాలా సమయం వృధా అవుతుంది. ఇప్పుడు వికర్మలు తక్కువగా అవుతున్నాయి, వ్యర్థం ఎక్కువ అవుతుంది. వ్యర్థమనే తుఫాను కదిలించేస్తుంది. ముందుగా ఆలోచనలలోకి వస్తుంది, తర్వాత మాటలలోకి, తర్వాత కర్మలలోకి వస్తుంది. కొందరి రిజల్ట్లో చూస్తే వారి మాట మరియు కర్మలో వ్యర్థం ఉండడం లేదు, కానీ ఆలోచనలలో ఎక్కువగా ఉంటుంది. తయారయ్యే సమయం ఏదైతే ఉందో అదంతా ఆలోచనలలోనే గడిచిపోతుంది. కనుక బాప్దాదా ఈరోజు ఈ మూడు విషయాలను, ఆలోచించడం, మాట్లాడడం మరియు చేయటం, ఈ బహుమతిని అందరి నుండి తీసుకోవాలనుకుంటున్నారు. తయారుగా ఉన్నారా? ఎవరైతే ఇచ్చేశారో వారి చేతులు ఎత్తండి. ఈ ఎత్తిన చేతులను చాలా స్పష్టంగా వీడియో తీయండి, అన్ని ప్రక్కల నుండి తీయండి. చేతులు బాగా పైకి ఎత్తండి. డ్రిల్ చెయ్యరు, అందుకని లావుగా అవుతారు. అచ్చా, అందరూ దీనిని ఇచ్చేశారు కదా, తిరిగి తీసుకోకూడదు. నోటి నుండి వచ్చేసింది ఏం చేయాలి అని అనకూడదు. నోటికి దృఢ సంకల్పం అనే బటన్ పెట్టేయండి. దృఢ సంకల్పం అనే బటన్ అయితే ఉంది కదా. బాప్దాదాకు పిల్లలపై ప్రేమ ఉంటుంది కదా. ప్రేమకు గుర్తు, ప్రేమ ఉన్నవారు కష్టపడుతుంటే చూడలేరు. ఆ సమయంలో బాప్దాదా ఏమి ఆలోచిస్తారంటే, బాప్దాదా సాకారములో వెళ్ళి వారితో మాట్లాడాలి అని అనుకుంటారు. కానీ ఇప్పుడైతే ఆకారి నిరాకారి అందరూ పూర్తిగా శ్రమ పడడం నుండి దూరమై ప్రేమ ఊయలలో ఊగుతూ ఉండండి. ప్రేమ ఊయలలో ఊగుతూ ఉంటే శ్రమ పడడం నుండి సమాప్తమైపోతుంది. శ్రమ పడడము ఆపేయాలి. ఆపేయాలి అని ఆలోచించకండి. కేవలం ప్రేమ ఊయలలో కూర్చుని పోండి. శ్రమ పడటము దానంతట అదే సమాప్తమైపోతుంది. వదిలించుకునే ప్రయత్నం చేయకండి. కూర్చునేందుకు, ఊగేందుకు ప్రయత్నం చేయండి. శివ జయంతి అనగా పిల్లల శ్రమ సమాప్తి అయ్యే జయంతి, అంతే కదా. బాబాకు పిల్లలపై నమ్మకం ఉంది. కొంతమంది పిల్లలు ఎలా ఎలా బాబా నుండి దూరమై వెళ్ళిపోతారో బాబాకు కూడా తెలియడం లేదు. ఛత్రఛాయ క్రింద కూర్చుని ఉండండి. బ్రాహ్మణ జీవితమునకు అర్థమే ఊగటము. మాయ ఒడిలో ఊగడం కాదు. మాయ కూడా ఊపుతుంది. మాయ ఎలా ఊపుతుందో అమృతవేళ చూడండి. సూక్ష్మవతనంలోకి వచ్చేందుకు బదులుగా, నిరాకారి ప్రపంచంలోకి వచ్చేందుకు బదులుగా నిద్రాలోకంలోకి వెళ్ళిపోతారు.
యోగము డబుల్ లైట్గా చేస్తుంది అని అంటారు, కానీ తల భారమైపోతుంది. కనుక మాయ కూడా ఊయలను ఊపుతుంది. కానీ మాయ ఊయలలో ఊగకూడదు. అర్ధకల్పమైతే మాయ ఊయలలో చాలా మంచిగా ఊగుతూ వచ్చారు కదా, ఏం లభించింది? ఏమైనా లభించిందా? అలసిపోయారు కదా అంటున్నారు బాబా. అప్పుడు అతీంద్రియ సుఖం యొక్క ఊయల్లో ఊగండి, ఇంకా సంతోషపు ఊయల్లో ఊగండి, శక్తుల అనుభూతుల ఊయల్లో ఊగండి. మీరు ఎన్ని ఊయలలు లభించాయంటే అవి ఇక్కడి రాజకుమారులు రాకుమారీలకు కూడా ఉండవు. ఏ ఊయల్లో కావాలనుకుంటే ఆ ఊయల్లో ఊగచ్చు. ఏమేమి ఊయళ్ళు ఉన్నాయి? సుఖం ఊయల, సంతోషం ఊయల, శక్తులు అనుభూతుల ఊయల, ఇలా అతీంద్రియ సుఖం యొక్క ఊయల, ఇలా ఈ రకమైనటువంటి ఊయల్లో ఊగండి. ఇప్పుడు ప్రేమ ఊయల్లో ఊగండి, ఇప్పుడు ఆనందం యొక్క ఊయల్లో, జ్ఞానం యొక్క ఊయల్లో ఊగండి. ఎన్ని ఊయళ్ళు ఉన్నాయి? లెక్కలేనన్ని ఊయళ్ళు ఉన్నాయి కదా. కనుక ఊయల నుండి దిగిపోకండి. ఎవరైతే గారాబాల పిల్లలు ఉంటారో వారి గురించి వారి తల్లిదండ్రులు ఇదే కోరుకుంటారు, పిల్లలు పాదాలకు మట్టి తాకకూడదు అని, ఒడిలో అన్నా ఉండాలి, ఊయల్లో అన్నా ఉండాలి అని, లేక తివాచీ పైనైనా ఉండాలి అని, మట్టిలోకి వెళ్ళిపోకూడదు అని అనుకుంటారు. ఇలా అవుతుంది కదా. మరి మీరు ఎంతటి గారాబాల పిల్లలు! మీలాంటి గారాల పిల్లలు మరెవరైనా ఉంటారా? పరమాత్మకు గారాబాల పిల్లలు ఒకవేళ దేహాభిమానంలోకి వచ్చినట్లయితే, దేహం అంటే ఏంటి? మట్టి కదా. దేహమును ఏమంటారు? మట్టి అని అంటారు. మట్టిలో కలిసిపోతుంది అని అంటారు కదా. మరి ఇది మట్టి కదా, మట్టిలో కాళ్ళు ఎందుకు పెడతారు? మట్టి మంచిగా అనిపిస్తుందా అని బాబా అడుగుతున్నారు. కొంతమంది పిల్లలకు మట్టి మంచిగా అనిపిస్తుంది, కొంతమంది మట్టిని తింటారు కూడా. కానీ మీరైతే తినవద్దు, మట్టిలో కాళ్ళు కూడా పెట్టవద్దు. సంకల్పం వచ్చింది అంటే దాని అర్థం కాలు పెట్టడం. సంకల్పంలో కూడా దేహబాణం రాకూడదు. ఆలోచించండి అంటున్నారు బాబా. మేము ఇంతటి గారాబాల పిల్లలము, ఎవరికి గారాబాల పిల్లలము అన్న దానిని గుర్తు తెచ్చుకోండి. సత్యయుగంలో కూడా పరమాత్మ ముద్దు పిల్లవానిగా ఉండరు, మరి దివ్య ఆత్మల ముద్దు పిల్లలుగా ఉంటారు. కానీ ఈ సమయంలో పరమాత్మ అయిన బాబాకు అల్లారు ముద్దు పిల్లలు. పిల్లలు ధైర్యం అనే చేతిని కానుకగా ఇచ్చారు కనుక బాప్దాదా వారికి thanks తెలుపుతారు. శుక్రియా, ధన్యవాదాలు బచ్చి. అచ్చా, స్వయం శివబాబాతో శివ జయంతిని జరుపుకుంటున్న నలువైపులా ఉన్న చాలా చాలా భాగ్యవంతులైన పిల్లలకు, అటువంటి వారికి కోటాను కోట్ల రెట్లుగానే ఏంటి ఇంకా ఎంత ఎక్కువ చెప్పినా అది కూడా తక్కువే. ఇటువంటి మహాభాగ్యవంతమైనటువంటి ఆత్మలకు సదా బాబా యొక్క ఆజ్ఞపై ప్రతి అడుగును వేసే బాబా స్నేహిలు మరియు సమీప ఆత్మలకు సదా యజమాని స్థితి అనే అచంచల ఆసన నివాసుల నుండి భవిష్య సింహాసన నివాసులుగా అయ్యే శ్రేష్ఠ ఆత్మలకు సదా బాబాతో పాటు ఆనందంతో ప్రేమ ఊయలలో ఊగుతూ వెంట నడిచే పిల్లలకు, అటువంటి బాప్దాదా యొక్క సహయోగి పిల్లలకు బాప్దాదా యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు ప్రియ స్మృతులు. యజమానులందరికీ కూడా బాబా యొక్క నమస్తే. వరదానము: బ్రాహ్మణ జీవితంలో సదా శ్రమ నుండి ముక్తులుగా ఉండే సర్వప్రాప్తి సంపన్న భవ. ఈ బ్రాహ్మణ జీవితంలో దాత, విధాత మరియు వరదాత ఈ మూడు సంబంధాలతో ఎంత సంపన్నంగా అయిపోతారంటే ఇక ఎటువంటి శ్రమ లేకుండా ఆత్మిక ఆనందంలో మీరు ఉండగలరు. బాబాను దాత రూపంలో స్మృతి చేసినట్లయితే ఆత్మిక అధికారపు నశ ఉంటుంది. శిక్షకుని రూపంలో స్మృతి చేసినట్లయితే నేను ఈశ్వరీయ విద్యార్థిని అన్న భాగ్యపు నశ ఉంటుంది. సద్గురు ప్రతి అడుగడుగులోనూ వరదానాలతో నడిపిస్తున్నారు. మరియు ప్రతి కర్మ కోసము ఇచ్చే శ్రేష్ఠ మతము వరదాత ఇచ్చే వరదానం. ఈ విధంగా సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉన్నట్లయితే శ్రమ నుండి ముక్తులైపోతారు. స్లోగన్: బుద్ధి తేలికగా ఉండడము లేక సూక్ష్మతలో ఉండడమే అన్నింటికంటే సుందరమైన వ్యక్తిత్వము. ఈరోజుటి స్వమానం: నేను సర్వప్రాప్తి సంపన్న ఆత్మను. మరి ఈరోజు మూడవ ఆదివారం అంతర్జాతీయ యోగ దివసం ఉంది. మరి సాయంత్రం 6:30 నుండి 7:30 గంటల వరకు అందరికీ యోగాభ్యాసములో తపస్వి ఆత్మలైన నేను బీజరూపులైన శివబాబాతో పాటు కల్పవృక్షపు వేర్లల్లో విరాజమానమై ఉన్నాను. బీజరూపుడైన బాబా నుండి ప్రాప్తించిన సర్వశక్తులు నా నుండి మొత్తం కల్పవృక్షమునకు మరియు ఆకుల రూపంలో ఉన్న ఆత్మల వరకు కూడా చేరుకుంటున్నాయి. వీటి ద్వారా ప్రతి ఒక్కరూ దివ్య శక్తులను అనుభవం చేసుకుంటున్నారు అని అనుభవం చేయాలి. ఓం శాంతి.